ఈ రోజున అసెంబ్లీ సమావేశాల్లో IT శాఖ మినిస్టర్ nara lokesh గారికిను అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి mlc varudu kalyani గారికి మధ్య ఒక టాపిక్ మీద చర్చ జరిగింది. ఇంతకీ varudu kalyani గారు లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు అంటూ నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో గవర్నర్ గారే తెలిపారు. గవర్నర్ గారు తెలిపారంటే ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి మాటలు బట్టే కదా గవర్నర్ గారు ప్రసంగంలో మాట్లాడింది అని చెప్పి varudu kalyani గారు మాట్లాడారు. అయితే nara lokesh గారికి ధీటైన సమాధానం దీనికి చెప్పారు. అమ్మా varudu kalyani గారు, నిజంగా మీరు చదువుకున్నారా? తెలుగు చదవడం వచ్చా? లేదంటే నేను చదివి వినిపించమంటారా అని చెప్పి nara lokesh గారు ఆ యొక్క పేపర్ని మొత్తం చదివి వినిపించారు. రాబోయే 2 నెలల్లో 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం, ఆల్రెడీ కొన్ని ప్రణాళికలు రూపొందించాం, ఖచ్చితంగా కొన్ని కంపెనీలతో టైఅప్ పెట్టుకున్నాం, 4 లక్షల ఉద్యోగాలు మేము కల్పించబోతున్నాం అని చెప్పి ఈ రకమైన అంశం గురించి లేవనెత్తి చెప్పారు తప్ప మీరు మైండ్ ఎక్కడ పెట్టి అంటే బాగుంటుంది, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ లాగా వ్యవహరించొద్దంటూ nara lokesh గారు గట్టిగా ధీటైన సమాధానం చెప్పారు. ఈ రోజున ఈ యొక్క టాపిక్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు విస్తృత స్థాయిలో ట్రోలింగ్ చేయడం, ఇదిగో అబద్ధాలు పొట్ట లేనిపోయిన అబద్ధాలు చెప్పుకోవడమే తప్ప ఇచ్చేది లేదు చేసేది లేదంటూ రకరకాల ట్రోలింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. లేదంటే రేపొద్దున మొన్న చూశారు కదా, ఇలా తప్పుడు వార్తలు సృష్టించినందుకు ఏమవుతా ఉన్నాయి, సోషల్ మీడియా అరెస్టులు ఎలా జరుగుతున్నాయో ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏం చేసిందో దాని గురించి ప్రస్తావించండి, ఏది చేయలేదో దాని గురించి మాట్లాడడం అనవసరం మీకు. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాలి కదా. అధికారంలోకి వచ్చి 8 నెలల పరిపాలన మాత్రమే అయింది, ఏదో 5 సంవత్సరాల పరిపాలన అయిపోయినట్టు ఇక రేపే ఎలక్షన్లు అన్నట్టు మీరు చెప్పే అడవుడు అలాగ ఉంది. ఈరోజు varudu kalyani గారు ఏం మాట్లాడుతున్నారో ఆవిడ కూడా అర్థం కావట్లా. అలా పాయింట్ ఏ అంశం మీద లేవనెత్తిందో, జరిగినటువంటి డిబేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి వాస్తవాలు తెలుసుకోకుండా ఏదో గవర్నర్ గారు ప్రసంగంలోనే చెప్పారు కదా అని చెప్పండి తప్ప మరి ఈవిడ ఎందో లేదంటే చెవులు ఏమైనా పెట్టుకుందో మరి అర్థం కావట్లేదు. కానీ వాస్తవాలు ఈరోజు nara lokesh చాలా స్వయంగా చెప్పారు కదా. ఈ రోజు వరకు కూడా స్టిల్ ఇదిగో 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసారంటే ఎక్కడ ఏ శాఖల్లో ఏట్లు ఇచ్చారు చెప్పండి చూపించండి అని చెప్పి షో the proofs అని అడుగుతా ఉన్నారు. nara lokesh గారు స్వయంగా చెప్పారు కదా, మేము ఇవ్వబోతా ఉన్నాం, మీకు తెలుగు చదువుతూ రాకపోతే కాస్త కళ్ళు దగ్గర పెట్టుకుని చూడాలి, లేదంటే చదివి వినిపిస్తాను చేయడం అని చెప్పి స్వయంగా చదివి వినిపించారు. ట్రోలింగ్ చేయడానికి కోసం వీళ్ళు విస్తృత స్థాయిలో జరిగేది జరగనట్టుగా జరగబోయేది జరిగేసినట్టుగా క్రియేట్ చేసి చెప్పడం వైఎస్ఆర్సీపీ పార్టీ నైజం. ఒక పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు రారో ఈ అంశాల గురించి ప్రస్తావించరు. ఒక పక్కన కూటమి ప్రభుత్వం కొన్ని ఎలిగేషన్ తీసుకొచ్చి ఇదిగో వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని దారుణంగా వ్యవహారాలు చేసింది, ఈ శాఖలో అవినీతి చేసింది, ఇంత ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిందని చెప్పి పాయింట్ టు పాయింట్ లేవనెత్తినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి దానికి కౌంటర్ అటాక్గా నేను ఇది చేయలేదు, ఇది చెందాను, ఇది చేసినని చెప్పడం మానేసి నేను ఇంట్లో కూర్చుంటా, నాలుగు గోళ్ళ మధ్యన కూర్చుంటా, ప్రెస్ వాళ్ళందరూ పిలిపిస్తా, అక్కడ కూటమి ప్రభుత్వం వేసే ప్రశ్నకి ఇక్కడ నేను ధీటైన సమాధానం మీ ప్రెస్ వాళ్ళకి చెప్తా, ఏదైనా సరే ప్రజలకి వెళ్ళడమే కావాలి కదా అని చెప్పి అంటే ఎంతవరకు కరెక్ట్ సార్? ప్రతిపక్షం ఇస్తే నేను అధికారంలోకి వస్తా, లేకపోతే రాను అని చెప్పడం ఏంటండి ఇది ప్రజాస్వామ్యమా? నిన్నటికి నిన్న గవర్నర్ గారి సభలో ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించారు. ఒక శాసనసభలో ఉన్నాము, ఇలాంటి ప్రవర్తించకూడదని కనీసం మినిమం కామెంట్స్ లేకుండా విస్తృత స్థాయిలో ఆ స్పీకర్ పోడియం మీద దగ్గరికి వెళ్ళడం, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాం, కాగితాలు చింపేయడం ఏంటి సార్ ఇది? ఈ రోజున మళ్ళీ అసలు ఏది సబ్జెక్ట్ వినకుండా మాట్లాడుతున్నారంటే ఏమన్నా కూడా అర్థం కావట్లా. కూటమి ప్రభుత్వం చేసిన పనుల గురించి మాట్లాడండి. గత 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? ఇప్పుడు ఉద్యోగాల గురించే మాట్లాడుకుందాం. ఈ ఉద్యోగాల గురించి గత 5 సంవత్సరాలు మీరు చేసింది ఏంటి? మీరు వెలగబెట్టింది ఏంటి? దావోస్ టూర్లు వెళ్ళాలన్నారు, దావోస్ టూర్ లక్షల కోట్ల రూపాయలకి ఒప్పందాలు కుదుర్చుకున్నామన్నారు. ఏది ఎక్కడ? మీ IT minister Gudivada అమర్నాథే చెప్పాడు కదా, కొన్ని వేల కంపెనీలతో మేము టైఅప్లు పెట్టుకున్నాం, ఆ కంపెనీల పేర్లు చెప్పమంటారా అని చెప్పి చాలా పెద్ద పెద్ద కంపెనీల పేర్లు చెప్పాడు. అప్పడాలతో టైఅప్లు పెట్టుకున్నాం, ఉప్పు కారపొడిలతో టైఅప్లు పెట్టుకున్నాం, చోకుడీలతో టైఅప్లు పెట్టుకున్నాం, పచ్చళ్ళతో టైఅప్లు పెట్టుకున్నాం అని చెప్పి అంటాం. ఇదా? ఇవి కూడా పరిశ్రమలే కాదు అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. మళ్ళీ ఇవన్నీ చలి ఎక్కువ అవుతుందని చెప్పి దావోస్ టూర్ వెళ్ళడం మానేసాం అని చెప్పి రకరకాల ఏంటండి ఇది? ఈ జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో 10వ తరగతి చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా, మాస్టర్ చేసినా, ఏది చేసినా సరే 5,000 రూపాయల ఉద్యోగం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం 5,000 రూపాయల ఉద్యోగాలు. ఇదేనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, యువత యువకులకు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు? మటన్ షాపులు అంటావు, లేదంటే చికెన్ షాపులు అంటావు, లేదంటే చేపల మార్కెట్లు అంటావు. ఏంటయ్యా నువ్వు చేసినటువంటి ఉద్యోగ వ్యవస్థలో? ఆంధ్ర రాష్ట్రంలో సరైన ఉద్యోగ భద్రత లేకుండా చేసావు. యువత పక్క రాష్ట్రాలకు పోయారు. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక ప్రతి యువతి యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి సంఘటనలు ఎన్ని జరగలేదు? ఒక్క పరిశ్రమని తేగలిగావా? ఒక్క పరిశ్రమ తెచ్చడానికి పెట్టుబడులను పెట్టడానికి లైన్ చేయగలిగావా? ఈ రోజున మళ్ళీ మీరు పరిశ్రమల గురించి వాళ్ళ గురించి మాట్లాడుతాం. ఈరోజు nara lokesh గారు స్వయంగా అమెరికా టూర్ వెళ్ళి కొన్ని వందల కంపెనీలతో సీఈఓలు కలిసి ఆంధ్ర రాష్ట్రం పరిశ్రమలు ఏర్పాటు చేయడం రంగం సిద్ధం చేశారు. ఈ రోజున పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే ఓం భీం బుష్ అంటే వచ్చేద్దా? అక్కడ మాట్లాడాలి, ఆ కంపెనీలతో మాట్లాడాలి. ఇక్కడ పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే కాస్త హార్డ్ వర్క్ చేయాలి. కనీసం 2-3 సంవత్సరాలు పడుతుంది. ఈ 2-3 సంవత్సరాల్లో కనీసం ఏదైతే ఒక ప్రాజెక్ట్ కానీ స్టార్ట్ చేస్తే, ఒక పరిశ్రమ కానీ ఏర్పాటు చేస్తే అది కట్టాలి, దానికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ అంతా స్టార్ట్ అవ్వాలి, దానికి ఉద్యోగ అవకాశాలకి పెట్టాలి, ఎంప్లాయ్మెంట్ ఏం చేయాలి, రకరకాలే ఉంటాయి.
ఉద్యోగ అవకాశాలు ఎక్కడి నుండి వస్తాయి? ప్రభుత్వ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ప్రభుత్వ ఉద్యోగులు ఓపెన్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రైవేటు సంబంధించినటువంటి కొన్ని కొన్ని కంపెనీలతో టైఅప్లు పెట్టుకుంటా ఉన్నారు ఉన్న కంపెనీలతో అన్నింటికి. అన్న మాట ప్రకారం ఏదైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చారో ఆ మాటకి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి అన్నారే తప్ప ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పలా. ముందు ఎంటో నేర్చుకోండి, తర్వాత దాని గురించి ప్రశ్నిద్దరు. కానీ అసలు అక్కడ జరిగినటువంటి సంభాషణని అక్కడ ఏదో అయిపోయింది, అక్కడ nara lokesh గారు క్లారిఫికేషన్ ఇచ్చారు. దాన్ని nara lokesh గారు చెప్పినటువంటి పాయింట్ని కట్ చేసి ఈ varudu kalyani గారు లేవనెత్తిన పాయింట్ని ఇదిగో ఇచ్చేశారంట, 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చేశారంట, ఇదిగో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడిచ్చారు, ఏ శాఖల్లో ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, కాస్త తెలపాలి అని చెప్పి కేవలం ఆవిడ యొక్క సబ్జెక్ట్ని హైలైట్ చేసుకుంటా ట్రోలింగ్లు, కూటమి ప్రభుత్వమే విస్తృత స్థాయిలో ట్రోలింగ్లు, nara lokesh అది, nara lokesh ఇది, ఇలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి అంటాం. అంటే ఇక్కడ ప్రజలు ఏమన్నా మీరు చెప్పి ఏమన్నా ఎర్రోళ్ళు అనుకుంటారేంటి? మీరు ఏది చెప్పినా వినేసి అమ్మో నిజమేనా, జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడా, చంద్రబాబు నాయుడు ఎలా చేశాడా, nara lokesh ఎలా చేశాడా, ఉద్యోగాలు ఇచ్చేసారని చెప్తున్నారా అని చెప్పి నమ్మేసి ఇదే నమ్మేయడానికి ప్రజలు ఏమన్నా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలన ఉన్నారనుకున్నారేంటి? కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన సూపర్ 6 పథకాలు అవలంబించుకుంటూ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేసుకుంటూ 8 నెలలు పూర్తయింది. 8 నెలల పరిపాలన ఒకసారి టాలీ చేయండి. 5 సంవత్సరాల పరిపాలన అయిపోలా. ఉద్యోగ భద్రత కల్పించకపోతే మీరు నిలదీయండి. ఇక్కడ సమయం ఇంకేదో అయిపోయినట్టు కూటమి ప్రభుత్వం కనీసం సంవత్సరం కూడా అవలా. ఈ రకంగా మీరు ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారంటే, ఎంత దారుణంగా విమర్శించేలా తయారంటే రాబోయే రోజుల్లో అసలు కూటమి ప్రభుత్వం కలిసి పరిపాలన చేయగలుగుతారా? ఏదైనా చంద్రబాబు నాయుడు గారి పని ఏదైనా స్టార్ట్ చేసినా, ఏదైనా విషయం గురించి మాట్లాడినా వెంటనే కౌంటర్ అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు అంతే. అయినా చంద్రబాబు నాయుడు పద్ధతి మార్చుకోవాలండి. nara lokesh గారు కూడా ఖచ్చితంగా పద్ధతి మార్చుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఆ మంచి పని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా ఎంత దారుణంగా వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారో ఒక్కసారి ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. రీసెంట్గా ఈ సోషల్ మీడియా మీద ఉక్కుపాదం మోపారు అంతే, 3 నెలలే అయిపోయింది, పక్కన పెట్టేశారు. మళ్ళీ వాళ్ళు విస్తృత స్థాయిలో ఏ రకంగా పెచ్చులు పోతున్నారు, ఏ రకంగా చేస్తున్నారో ఒకసారి కూటమి ప్రభుత్వం ఇలాంటి వారి మీద సివియర్ యాక్షన్ తీసుకోకపోతే రాబోయే రోజుల్లో గట్టి దెబ్బే కూటమి ప్రభుత్వం పడబోతా ఉంది. దయచేసి ఒక చిన్నవాడు అనుకున్నా ఏమనుకున్నా కానీ ఈ వాట మాత్రం కాస్త గుర్తు పెట్టుకొని తప్పుడు వార్తలు సృష్టించే వరకు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.